ఆడాళ్ల డ్రైవింగ్ పై బోలెడన్ని మీమ్స్ నెట్టింట వైరల్ అవుతుంటాయి. వాళ్ళ డ్రైవింగ్ పై బోలెడన్ని జోకులు సోషల్ మీడియాలో పేలుతుంటాయి. అయితే అలాంటి జోక్ మీమ్స్లోకి ఇప్పుడు ఎక్కింది Bollywood star heroine Vaani Kapoor. Yes, at present Abir Gulaal cinema షూటింగ్లో బిజీగా ఉంది వాణి కపూర్. అయితే ఆ సినిమా షూటింగ్ ప్రస్తుతం జైపూర్లో జరుగుతుండడంతో ఆ లొకేషన్కు వెళ్లిన ఈమె సీన్లో భాగంగా స్కూటీ నడిపేందుకు జైపూర్ రోడ్లపై ప్రాక్టీస్ చేస్తోంది. ఈ క్రమంలోనే అదుపు తప్పి రోడ్డుపై పోలీసు వాహనాన్ని ఢీకొట్టింది. అయితే ఈ ఇన్సిడెంట్లో వాణి కపూర్కు ఎలాంటి గాయాలు కాకపోయినా పోలీస్ వెహికల్కు మాత్రం కొద్దిగా డ్యామేజ్ జరిగినట్టు తెలుస్తోంది. ఇక ఈ న్యూస్ నెట్టింట వైరల్ అవడంతో ఇప్పుడు ఆమె డ్రైవింగ్పై, అందులోనూ ఆడాళ్ల డ్రైవింగ్పై మరోసారి జోకులు పేలుతున్నాయి. ఇక వాణి కపూర్ ఎన్నో చిత్రాల్లో నటించింది. తెలుగులోనూ వాణి కపూర్ నేషనల్ స్టార్ నానితో కలిసి ఆహా కళ్యాణ్ సినిమా చేసింది.